Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటామండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి గుత్తి వంకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. నల్ల వంకాయలతో. మనం ఎప్పుడు రెగ్యులర్గా తెల్ల వంకాయలతో చేసుకుంటాం. ఈసారి నేను నల్ల వంకాయలతో ట్రై చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూపిస్తే ఎలా తయారు చేసుకోవాలో. ఓకే ఫ్రెండ్స్.
ఓకే అండి, ముందుగా కావలసినవి అయితే టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్, వంకాయలు తీసుకున్నానండి. ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. ఇప్పుడు వంకాయల్ని 4 భాగాల్లా కట్ చేసుకుని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అయితే వేడైపోయిందండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న వంకాయలు ఆయిల్లో అయితే వేసుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఓకే అండి, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఎండ్ వరకు. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి. చిన్న కామెంట్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు వేయించుకుందాం. ఓకే అండి, వంకాయలు అయితే ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారండి. ఓకే అండి, ఇప్పుడు అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఓకే అండి, ఒక టీ గ్లాస్ నిండా పల్లీలు వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఒక అర టీ గ్లాసు నువ్వులుంటే నువ్వులు వేసుకోవచ్చండి. నేనైతే నువ్వులు లేవు, అందుకని మినప్పప్పు వేస్తున్నాను. ఓకే అండి, పచ్చివాసన పోయే వరకు మినపప్పు కూడా వేయించుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ని కూడా వేసుకొని ఒక 5 నిమిషాల పాటు పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఓకే అండి, బాగా కలుపుకోవాలండి ఒక 5 నిమిషాల పాటు. ఓకే అండి, బాగా వేగాయి. ఇప్పుడు స్టవ్ అయితే బంద్ చేసుకుందాం.
ఓకే అండి, చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఒక స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. చూడండి, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది మసాలా. ఓకే అండి, ఇప్పుడు స్టవ్ అయితే ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టేసుకున్నానండి. ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఒక స్పూన్ సాజీరా, ఒకటి దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక 4 మిరియాలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న మసాలాని వేసుకోవాలండి. ఒక టీ గ్లాస్ నిండా వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఓకే అండి, ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న వంకాయల్ని ఒక్కొక్కటి వేసుకోవాలండి. ఓకే అండి, మొత్తం అలాగే వేసుకోవాలి. ఓకే అండి, లైట్గా కలుపుకోవాలి, ఎక్కువ కలపకూడదండి. ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఒక 5 నిమిషాల పాటు. గుత్తి వంకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుంది అసలు, టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.